హాయ్, మీరు ఎప్పుడు విని ఉండరు కదా ఈ కర్రీ, ఇదే కదా ఫస్ట్ టైం వింటున్నారు. ఇది మా నాన్నమ్మగారి వంటకం. ఆ తర్వాత మా మమ్మీ పిన్నులు వండుతున్నారు, ఇప్పుడు నేను కూడా వండుతున్నాను. ఇది మా ఫ్యామిలీ రెసిపీ. ఈ కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఓన్లీ కొబ్బరిపాలు చేయటమే పని, కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ కొబ్బరిపాలు కోసం 2 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయటం ఈజీ అండి. మన కొబ్బరిని చిన్న చిన్న ముక్కల కింద కట్టి దాన్ని తీసుకోవటం చాలా పెద్ద పని. ఇలా కట్ సైడ్కి పెట్టుకొని చాకు ఇలా కట్ చేయటం వల్ల కొబ్బరి ఈజీగా కట్ అవుతుంది. ఇలా తీసుకొని కొబ్బరిని స్మాల్ స్మాల్ పీసెస్ కింద కట్ చేసుకొని బాగా శుభ్రం చేసి మిక్సీలో వేయండి. ఈ కొబ్బరి పాలు వేసుకోవటం వల్ల టేస్ట్ కూడా బాగుంటుందండి అండ్ హెయిర్కి కూడా చాలా మంచిదండి ఈ కొబ్బరి పాలు. ఇలాంటి కర్రీస్ అప్పుడప్పుడు ట్రై చేయండి. ఎప్పుడూ చింతపండు పులుసుతోటే వండుతారు, అప్పుడప్పుడు ఇలాంటి కొత్త కొత్త డిషెస్ కూడా ట్రై చేయండి. ఇలా మసాలా వేసుకొని ఈ కర్రీ వండుకోవటం చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. కొబ్బరి పాలు కాబట్టి రుచి కూడా చాలా బాగుంటుంది. కొబ్బరి పాలు స్ట్రెయిన్ చేయడానికి క్లాత్లో వేసి స్ట్రెయిన్ చేయండి. ఇందులో వాటర్ ఎక్కువ వేయకండి. మిక్సీ పడుతున్నప్పుడు ఒక ముక్కలు ములిగేంత వరకు వాటర్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువ వాటర్ వేస్తే కర్రీ ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇప్పుడు పాలు తీసుకొని పక్కన పెట్టుకొని మరొక పాన్లో ఆయిలు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇది ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన అయ్యే వరకు ఫ్రై చేయండి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి ఫ్రై చేయండి. నేను ఆయిల్ చాలా తక్కువ వేసానండి, ఎందుకంటే కొబ్బరిలో కూడా చాలా ఆయిల్ ఉంటుంది. ఈ కొబ్బరి పాలు ఇందులో వేసి బాగా మరగనివ్వండి. ఈ పాలు కొంచెం దగ్గర పడ్డాక మనం గుడ్లు వేయాలి. మూత పెట్టి బాగా మరగనివ్వండి. గుడ్లు ఒకటి తర్వాత ఒకటి వేయండి, అంటే ఒక దాని మీద ఒకటి వేయకూడదు. ఒక గుడ్డు వేసాక దాని పక్కన ఇంకో గుడ్డు వేయండి. అలా మనం ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే 7 గుడ్లు వేసాను. మీరు ఎన్ని కావాలంటే అంత మీ ఇష్టం. బట్ ఒక దాని మీద ఒకటి వేయకండి, కొంచెం గ్యాప్ ఇచ్చి వేయండి. ఒక 5 మినిట్స్ అలా ఫ్రై అయ్యాక మరోవైపు తిప్పండి గరిటెతో. గుడ్లని ఎక్కువ కదపకండి, అంటే మనం చేపల కూరలు ఎలా వండుతామో ఎక్కువ కదపకుండా అలాగే ఈ కూర కూడా చేపల కూరలాగే ఎక్కువ కదపకుండా వండాలి. లాస్ట్లో ఉప్పు కారం సరిపోయాక గరం మసాలా, కొత్తిమీర వేసి దించేయండి. అంతే, కోడిగుడ్లు కొబ్బరిపాలు కర్రీ రెడీ. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ కోసం నన్ను ఫాలో అవ్వండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. Thanks for watching. Please like, share and subscribe to my channel. Bye.